ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ ఆయన నిన్న ఒక ఛానల్తో మాట్లాడుతూ ఒక దళితులని పట్టుకొని దొంగ అని చెప్పి అవమానించడం ఎంతవరకు కరెక్టు, స్పీకర్గా ఉండి మీరు దళితుల్ని దొంగ అనటం, అది పదే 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 నొక్కి నొక్కి దొంగ అనే పదాన్ని హైలైట్ చేస్తున్నాడు. నేను అంటుంది ఎమ్మెల్యేలకు, మంత్రులకు, కలెక్టర్లకు వీళ్ళు కూడా చివరికి దళిత కార్డు వాడుకుంటున్నారు. దౌర్భాగ్యం, ఈ దేశంలో ఉన్న దౌర్భాగ్యం ఇది. ఎటువంటి బలహీనుడు మాత్రం ఒకవేళ వాళ్ళ మీద దాడి జరిగితే దాన్ని బ పలానా దళితుల మీద దాడి జరిగింది అంటంలో తప్పు లేదు. కానీ ఒక ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్, కలెక్టర్ వీళ్ళు కూడా అంటే శాసనాన్ని తయారు చేసేవాడు, శాసనాన్ని దిక్ శాసనాన్ని అమలుపరిచేవాళ్ళు కూడా, లేకపోతే శాసించే వాళ్ళు కూడా మేము ఇంకా దళితులము, మేము ఇంకా దళితులము అంటే అవసరానికి దళిత కార్డు వాడుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మీరు ఆత్మ విమర్శ చేసుకోవాలి. వైసీపీ పార్టీకి అధికారం పోయిన తర్వాత దళితుల మీద, దళిత కార్డు మీద విపరీతమైనటువంటి ప్రేమ కలిగింది. అందులో ఇట్లాంటి వైసీపీ ఇలాంటి నాయకులు ముందు పెట్టి మాట్లాడతాడు. నేను ఈరోజు అడుగుతున్నాను తాడిపత్రి చంద్రశేఖర్ని, అయ్యా నేను అడిగేది నిన్న ఒకటే మాట, ఆయన స్పీకర్ గారు నిన్నొక్కనే కాదు, ఎవరైతే రిజిస్టర్లో సంతకం పెట్టి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా వెళ్ళిపోయినటువంటి వ్యక్తుల గురించి మాత్రమే వాళ్ళు మాట్లాడటం జరిగింది. స్పీకర్గా ఆయనకి కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ ఉండటం వల్ల ఇంకా చాలా విషయాలు ఆయన చెప్పలేకపోయాడు. అందులో ఏంటంటే అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాకపోయినా వీళ్ళకి ఇచ్చినటువంటి ట్యాబులు, అట్లాగే కొన్ని పుస్తకాలు, మెటీరియల్స్ను కూడా అందరు ఎమ్మెల్యేలంతా కూడా కొంతమంది డైరెక్ట్గా వెళ్ళి రిజిస్టర్ సంతకం పెట్టి తీసుకున్నారు, మరి కొంతమంది వాళ్ళ సిబ్బందిని పంపించి మార్షల్ సిబ్బంది ద్వారా కలెక్ట్ చేసుకున్నారు. సో దాని ప్రస్తావన రాలేదే, అసెంబ్లీకి రాకుండా మీరు ఎందుకు అవి తీసుకెళ్లారని అడగలేదే. మీరు అడుగుతున్నది ప్రశ్నించాలి. మీ పదకొండు నియోజకవర్గాల్లో మీ ప్రజల సమస్యల మీద మీరు ప్రశ్నిస్తారని ప్రజలు మీకు తీర్పునిచ్చారు, ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. మీరు శాసనసభకు రాకపోతే, రానప్పుడు, సమావేశాలకు రానప్పుడు సంతకాలు పెట్టి పెట్టకూడదు. సంతకాలు పెట్టి అంటే రిజిస్టర్ వరకు వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోవటం అనేది ఎంతవరకు కరెక్టు? అదే ఆయన ప్రశ్నించిన మాట. ఆయన ఏమంటాడు, మేము ప్రశ్నిస్తున్నాం, మేము ప్రశ్నిస్తున్నాం. నాకు అర్థం కావట్లా, ఇప్పటిదాకా అసలు అసెంబ్లీలో మీరు ప్రశ్నించిన దాఖలాలు ఉన్నాయా? మీడియా ముందుకు వచ్చి, ప్రెస్ ముందుకు వచ్చి ప్రశ్నిస్తున్నారు తప్ప నుంచి అసెంబ్లీలోకి నీ టైం ప్రకారం నువ్వు ఎప్పుడైనా వెళ్ళి ఒక్కసారైనా మీ వెనుకబడిన నియోజకవర్గం ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి నువ్వు ప్రశ్నించావా? ఈ పది నెలల కాలంలో నేను చూడలే ఇంతవరకు నిన్ను. ఎంతసేపు ఉన్న మీడియా ముందు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెడతారు, అది మీడియాకు రిలీజ్ చేస్తారు, ఇంకా అదే ప్రశ్నిస్తున్నాం అంటున్నారు. చాలా చండాలంగా లేదా, హాస్యాస్పదంగా ఉంది. ప్రజలు, ఎర్రగొండపాలెం ప్రజలు తలగొట్టుకుంటున్నారు, ఇదేంట్రా బాబు, మనం ఏదో పిచ్చి మీద ఎర్రి మీద వైసీపీని గెలిపిస్తే భలే భలే ఎమ్మెల్యేని మనం గెలిపించుకున్నామని చెప్పేసి తలగొట్టుకుంటున్నారు. ఆయన మాట్లాడుతుంటేనే స్పష్టంగా అర్థమవుతుంది, ఇంత అమాయకంగా ఉన్నాడు ఏంట్రా బాబు, ఇంత అమాయకమైన ఎమ్మెల్యేకి ఎట్లా గెలుచుకున్నారని చెప్పేసి.
ఎందుకంటే సబ్జెక్టు లేదు వైసీపీ దగ్గర, దానికి సంబంధించినటువంటి కారణాలు లేవు. కాబట్టి ఏం చేయాలి? ఏదో ఒకటి కాంట్రవర్సీ పాలిటిక్స్ చేయాలి. కాబట్టి దళిత కార్డుని బయటకు తీస్తారు. నేను అడుగుతున్నా, ఎమ్మెల్యేగా ఉన్న మీరు నేను దళితున్నే, దళితుల గురించి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? ఆయన ఎక్కడ పేరు పలానా క్యాస్ట్ కమ్యూనిటీ గురించి ఆయన ఏం మాట్లాడలే. ఆయన పలానా పార్టీ ఎమ్మెల్యేలు సమావేశాలకు రాకుండా అసెంబ్లీ ఆవరణలోనూ సంతకాలు పెట్టేసి అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు, అది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పారు. ఇక్కడ తప్పు పట్టాల్సింది ఏముంది? లేదు, మీరు అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలు అక్కడ సంతకాలు పెట్టేసి అసెంబ్లీ సమావేశాలకు వచ్చి కనీసం సరే మీరు మాట్లాడిని మాట్లాడకపోని కూర్చొని సమావేశాలు అయిపోయినా మీరు ప్రశ్నించకపోయినా మీరు వెళ్ళిపోయిన సందర్భాలు ఉంటే ఒకవేళ మేము వచ్చాము మాకు ఎట్లాగో మైక్ ఇవ్వట్లేదు అందుకని మేము ప్రశ్నించలేదని చెప్పేసి వెళ్ళిపోయినా బాగుంటుంది. కానీ మీరు సంతకాలు పెట్టి అటు నుంచి అటు వెళ్ళిపోతారు. అసెంబ్లీకి రాకపోయినా అసెంబ్లీ సమావేశాలు రాకపోయినా మీకు కావాల్సినటువంటి ట్యాబులు అలాగే ఎమ్మెల్యేలకు ఇచ్చినటువంటి అన్ని బుక్స్ నోట్ ప్యాడ్స్ అన్నీ పట్టుకెళ్ళిపోతారు. సో ఆ పట్టుకెళ్ళినట్టు గురించి కూడా ఆయన మాట్లాడలా. ఇప్పుడు అడిగిన క్లియర్గా అసెంబ్లీ హాల్లో ఉన్న రిజిస్టర్లో సంతకం పెట్టి ఎందుకు వెనక్కి వెళ్ళారు, దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. అంతేగాని మమ్మల్ని దళితులను అవమానపరుస్తున్నారు, దళితులు నాకు అర్థం కావట్లా అసలు అక్కడ దళిత అనే పదం ఎందుకు వాడాల్సి వచ్చింది? దళితులను అవమానపరచడం అంటే ఎట్లాగా? నందిగామలో jagan ప్రభుత్వంలో దళితుల నోట్లో ఉచ్చబోసారు, మేనమామకు మచ్చ రాకూడదు అని ఉచ్చే కదా కడుక్కుంటే పోయిద్దని చెప్పేసి చేస్తారు. అది రా దళితులను అవమానపరచడం అంటే. కనీసం ఆ ఇంగిత జ్ఞానం ఆలోచన కూడా మన ఎమ్మెల్యే గారికి లేదు. ఒక ఇసుక్కి అడ్డం పోయినందుకు ఒక దళితుడిని శిరోమణనం చేశారు, ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేశారు, మాస్క్ పెట్టుకున్నందుకు ఒక దళితుడిని పోలీసులు తనకి ప్రైవేట్ పార్ట్స్ తనటంతో చనిపోయాడు. దాన్ని దళితుల్ని అవమానపరచడం, దళితుల్ని దారుణంగా హత్య చేయటం అంటే అలాంటివి అంటారు. అంతేగాని సార్ మీరు శాసనసభల హాల్లో సంతకం పెట్టకుండా ఎన్నికి వెళ్ళిపోయారు సార్, అది కరెక్ట్ పద్ధతి కాదు సార్ అని అంటే మమ్మల్ని దొంగలు అంటారా, మేము బహుజనులు దొంగలు అంటారా? అసలు నాకు అర్థం కావట్లా. అరే మీకు మిమ్మల్ని మాట్లాడిన మాట మొత్తం ఓవరాల్గా ఒక కమ్యూనిటీకే కమ్యూనిటీకే పూసేస్తారేంటి? మొన్నల్లా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? వైసీపీ నాయకులు ఎవరికి కూడా పనులు చేయగాకండి అన్నాడు. వైసీపీ నాయకులకు పనులు అంటే ఏంటి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులతోటి కొంతమంది టచ్ అప్ అయ్యి టైఅప్ అయి ఉండి కొన్ని పనులు చేసుకుంటున్నారు. అలాంటివి తెలుగుదేశం పార్టీ కాంట్రాక్టులు అలాంటివి చేస్తున్నారు, అలాంటివి చెయ్యొద్దని చెప్పాడు. అంతేగాని ప్రజలకు ఎవరికి పథకాలు ఇవ్వద్దు, వైసీపీ కార్యకర్తలకు పథకాలు ఇవ్వద్దని చంద్రబాబు నాయుడు ఎక్కడ చెప్పలేదే. నాయకులు చెప్తే కార్యకర్తలకు ఆపాదించుకున్నారు. అంటే మీకు ఏది బెటర్, ఏది మైలేజ్ వస్తుందో దాన్ని దాన్ని మాత్రం అడాప్ట్ చేసుకుంటారు, మిగిలిన దాన్ని వదిలేస్తారు. ఈరోజు నేను అడుగుతున్నా, మీరు ఏమంటున్నారు? నేను ప్రశ్నిస్తున్నా, మా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. అసలు మీరు అడిగింది ఎప్పుడు, వాళ్ళు సమాధానం చెప్పేది ఎప్పుడు? అసెంబ్లీకి పోయి అడగాల తాడిపత్రి చంద్రశేఖరు. అంతేగాని వైసీపీ ఆఫీసులో కూర్చొని మీడియా సమావేశంలో మీడియా సమావేశంలో వీడియో రిలీజ్ చేసి నా వీడియోకి సమాధానం రాలేదంటే ఎట్లా? నువ్వు అసెంబ్లీలోకి పోయి అడగాలి.
గవర్నర్ ప్రసంగంలో క్లియర్గా ఉంది. గత ఐదేళ్లలో ఆర్థిక విధ్వంసం మీద ఐదు వైట్ పేపర్లు రిలీజ్ చేస్తామని చెప్పారు. వైట్ పేపర్ అనగానే జగన్మోహన్ రెడ్డికి గుండె గుండెలో ఇక్కడ ఉన్నటువంటి గుండె కిందకు జారిపోయింది. ఇంక వాదాం పదండి అని జంప్, అక్కడ నుంచి జంప్ కొట్టేశారు. మీరు అసెంబ్లీలో భయపడుతున్నారు, మమ్మల్ని అవమానపరుస్తున్నారు. పదకొండు మంది అంటే గత గత ఐదేళ్లలో మీరు ఇరవై మూడు సీట్లు వచ్చాయి, ఇరవై మూడు సీట్లు వచ్చాయని అనేక సందర్భాలలో చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మీరు అవమానపరిచారు ఆ రోజు. అది సహజంగా జరిగేటువంటిది. ప్రజలు మీకు ఇదే తీర్పిచ్చారు ఏం చెప్తారు. సో దాన్ని అవమానపరచడం అంటే ఎట్లాగా? ప్రజలు నిర్ణయం చేసుకోరా? ప్రతిసారి దాని గురించి మాట్లాడితే మీరు ప్రతిసారి ఎలక్షన్స్లో మొన్న ఇరవై మూడు సీట్లు ఇరవై మూడు సీట్లు ఇరవై మూడు సీట్లు అన్న ప్రజలు ఏం చేశారు? మిమ్మల్ని పదకొండు సీట్లకు పరిమితం చేశారు. అంటే అందులో సగం ఇచ్చారు మీకు. కాబట్టి దాన్ని బట్టి అది ఏంటని ఆయన అంటే ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు గురించి మాత్రం ప్రస్తావిస్తారు. అది మీరు అవమానంగా అనుకుంటే ఎట్లా? అది అవమానంగా భావించి మీరు అసెంబ్లీకి రావట్లేదంటే అది మీ తప్పిదం. నా ప్రతిపక్ష హోదా ఇస్తే నేను అసెంబ్లీలోకి వస్తానని చెప్పడం అనేది కూడా మూర్ఖత్వం లాంటిదే. కాబట్టి నేను ఇంకో చిన్న విషయం చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేవి, నీకు అంత సబ్జెక్ట్ తెలీదు, దాని మీద నాలెడ్జ్ లేదు, అవగాహన లేదు. కేవలం కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి ఒక స్క్రిప్ట్ వస్తే స్క్రిప్ట్ని మీడియా ముందు చదువుతావు. ఆయన ఇంకో మాట అంటాడు, చంద్రబాబు నాయుడు కూడా లాస్ట్ రెండు సంవత్సరాలు అసెంబ్లీకి రాలేదని చెప్పి. ఎస్, వాస్తవమే. ఎందుకు రాలేదు చంద్రబాబు నాయుడు గారు? రోజు నిండు శాసనసభలో ఆయన సతీమణి గారి గురించి మాట్లాడారు కాబట్టి కనీసం ఆ మాట్లాడే ఇంగిత జ్ఞానం లేనటువంటి లోఫర్లు, చెత్త ఎదవలు అసెంబ్లీలో ఉన్నారు, ఆకు రౌడీలు, ఇలాంటి వెధవల మధ్య రాకూడదు అనుకున్నారు. మీరు కూడా ఆ రోజు ఆయన్ని రాలేదు కాబట్టి సమావేశాల నుంచి బా రాలేదు కాబట్టి ఆయన్ని కూడా రాజీనామా చేయమనాల్సింది, లేకపోతే ఆయన్ని కూడా మీరు సస్పెండ్ చేసి మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ పెట్టాల్సింది. ఆ రోజు పెడితే ఏమయ్యేది? మీకే స్పష్టంగా అర్థమయ్యేది, ప్రజల తీర్పు ఆ రోజు మీకు అర్థమయ్యేది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రాని విధానాన్ని మీరు రాని విధానం ఒకటే కాదు కదా. ఆయన మీరు మీరు ఆయన అసెంబ్లీలో మేము మేము ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలను సస్పెండ్ చేసి బయటికి పంపించినా ఆయన ఒక్కడే అసెంబ్లీలో ఉండి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఒక్కడే అసెంబ్లీలో ఉండి సభని నడిపించాడు. మీ వల్ల కాలేదు, మీరు వ్యక్తిగత హరణానికి పాల్పడుతున్నారు. అదే పెద్ద బ్రహ్మ విద్యలాగా అనుకున్నారు మీరు. కాబట్టి ప్రజలు విర్రవీగారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని పదకొండు సీట్లకు పరిమితం చేశారు. చంద్రబాబు నాయుడు గారి ఎపిసోడ్ మీ ఎపిసోడ్ ఒకటేనా? మీరు అసలు కనీసం ప్రతిపక్ష హోదానే లేకపోతే చంద్రబాబు నాయుడు గారు హోదా ఉంటే తీసేస్తామన్నారు. ఈరోజు మీకు హోదానే లేకపోతే మాకు హోదా కావాలి, హోదా ఇవ్వండి, హోదాకి ఎనిమిది సీట్లు తగ్గారా, ఏడు సీట్లు తగ్గారా బాబు అని అంటే ఏ లేదు, ఎక్కడ రాజ్యాంగంలో లేదు, రాజ్యాంగంలో ఎక్కడ పొందపరచలేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే మీకు ఏదైనా కన్వీనియంట్ కావాలి, మీకు ఏదైనా అనువుగా ఉంటేనే దాని గురించి మీరు మీరు మాట్లాడతారు. ఏది ఏది మాట్లాడినా చివరిలో మాత్రం దాన్ని దాన్ని ఏదో ఒక దాన్ని పొలిటికల్ మైలేజ్ వస్తుందని దాన్ని ఆపాదించుకుంటారు. ఇదేనా రాజకీయం చేయటం? మీరు ఎట్లా రాజకీయం చేయటమేనా? గత ఆ మీరు అసెంబ్లీ సమావేశాలకు వెళ్లకుండా రిజిస్టర్లు ఎందుకు సంతకాలు పెట్టారు? దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి తప్పనిచ్చి మేము వెళ్ళాము అంటే వెళ్తే మాకు కనపడరా, లైవ్లో కనపడరా? ఏం మాట్లాడతావు Tadipatri Chandrasekhar? First time M L A అయ్యావు నువ్వు, నీకు ఇంకా అవగాహన కాలేదు, ఎట్లా మాట్లాడాలో తెలియట్లేదు.
ఏదో సబ్జెక్ట్ ఉంది కానీ పోయినసారి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేశాడు, మా నాలుగు వందల కోట్లు అయినా ఇంకా పిచ్చి పెంచలేదని, పూర్తయిన ప్రాజెక్టుకి ఎక్కువ డబ్బులు ఎవరు ఎందుకు కావాలని చెప్పేసి ప్రజలు మిమ్మల్ని అడుగుతారని తెలీదా? ఏదో ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాను, అక్కడ ప్రజలు పిచ్చి ఏనే పెద్ద నాయకుడైనా ఉద్యమకారుడైనా ఆయన గెలిపించలే. అక్కడ ప్రజలు ఏంటంటే వైసీపీ ఫేవర్ నియోజకవర్గం కాబట్టి మిమ్మల్ని గెలిపించారు. కాబట్టి ఫస్ట్ టైం వచ్చారు, మీకు ఎలా మాట్లాడో తెలియదు, ఏ సమస్య మీద మాట్లాడో తెలియదు, కనీసం మీకు సమస్యల మీద అవగాహన లేదు. కాకపోతే ఒకటి, పై నుంచి ఆఫీస్ నుంచి ఏ స్క్రిప్ట్ అయితే వస్తుందో ఆ స్క్రిప్ట్ మీరు యాజ్ టీజ్గా మీడియా ముందు మాట్లాడతారు. మిమ్మల్ని మాట్లాడిన దాన్ని మీ కులాలకు ఆపాదించడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఆ రాజకీయాలు బంద్ చేయండి, ఆ దళిత కార్డు అనే దాన్ని బంద్ చేసేయండి. మిమ్మల్ని ఎమ్మెల్యేలకు, మంత్రులు, ఎంపీలు, కలెక్టర్లకు, జడ్జిలకు కూడా దళిత కార్డుని ఆపాదిస్తే ఇక భారత రాజ్యాంగం ఇంకా ఇంకా రిజర్వేషన్ వ్యవస్థలో అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇంకా కొన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నట్టు బాధ్యత ప్రభుత్వాలపైన ఉందని అర్థం చేసుకోవాల్సి వస్తుంది ఇంకా. కాబట్టి ఇప్పటికైనా మీరు బుద్ధి జ్ఞానం తెచ్చుకొని మీరు దయచేసి నియోజకవర్గంలో సమస్యల మీద పోరాడాలంటే ప్రజలు మిమ్మల్ని గెలిపించారు కాబట్టి అసెంబ్లీకి వెళ్ళి పోరాడండి. ఒకటి ఒకసారి హాజరు, ఒకటి రెండు సార్లు అన్నా హాజరవ్వండి, తప్పేముంది? తప్పేం కాదు కదా అది.